బత్తలపల్లి మండలంలో మరి ఇంత పెద్ద కాలనీ, ఇంత పెద్ద క్రౌడ్ ఉన్న కాలనీ కాబట్టి కొంత జాగ్రత్తగా తీసుకోవాలనేసి ఒక్కరి నిర్ణయంగా కాకుండా మేము కమిటీగా ఉంది కాబట్టి కమిటీ ఉంది, ఆ కమిటీతో చర్చించుకుని ఒక నిర్ణయం చేస్తాం ఏదైనా. మనకే మీరందరూ కూడా ఆ ఆలోచనతోనే ఉండాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి గోడచాట్లు మాటలు చాలా వస్తుంటాయి. ఎవరో పేర్ల మీద ఉన్నాయంట, ఎవరో వస్తారంట, పోలీసులు వస్తారంట, వాళ్ళు వస్తారంట. ఓకే రాని, ఇక్కడ ఏడో మాట్లాడిన వాళ్ళంతా ఇక్కడికి రాలే కదా. నిజంగా ఈ భూమి ఎవరిదంటే మంది. ఈ భూమి హక్కుదారులు ఎవరంటే జంగం మఠం సంబంధించిన వాళ్ళది. అయితే వాళ్ళు రావాలా, లేకుంటే మనం రావాలా, బయట వాళ్ళు ఇంకెవరు వచ్చేకి లేదు. ఈ సర్వాకులు వాళ్ళకు కూడా దీన్ని దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొని దీన్ని ఆక్యుపై చేయాలని గత సంవత్సరం కట్టి నడుస్తా ఉంది. కానీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా దీన్ని పూర్తిగా అధ్యయనం చేసి దీనిపైన కేసు స్టడీ చేసి సంవత్సరం పాటు దీని కేసు స్టడీ చేసేటప్పుడు చాలా మంది అడ్డు తగిలినారు, చాలా విషయాల్లో కేసులు అయినాయి. ఇవి కేసు స్టడీ చేసే ముందు చాలా ఇబ్బందులు పడినాం. అయినా కూడా ఈ భూమి దక్కితే పేదలకు దక్కాలా, లేకపోతే అక్రమ చేతుల్లోకి పోకూడదనే ఉద్దేశంతోనే సంవత్సరం పాటు పూర్తిగా వెంకటేశ్ అన్న, ఇక్కడ ఉన్నటువంటి కుల్లాయప్ప, ఇక్కడ ఉన్నటువంటి కాటమయ్య, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఎవరికి పోకూడదు, ఇక్కడ ఉన్నటువంటి పేదలకి, మండలంలో ఉన్న పేదలకి, ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకి అందాలనేసి సంవత్సరం పాటు దీని మీద కేసు స్టడీ చేశాం. కేసు స్టడీ చేసేటప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారు మా వాళ్ళు కూడా. అయినా కూడా ఎక్కడ కూడా బెదరకుండా అన్ని విషయాలపైన పూర్తిగా ఎంఆర్ఓ ఆఫీస్ కట్టింటి కలెక్టర్ ఆఫీస్ వరకు మొత్తం అంతా కేసు అంతా స్టడీ చేసి నిజంగా ఇది పేదలకు అందాల్సిందనే ఉద్దేశంతోనే ఈ భూ పోరాటానికి పిలిపించాం. ఈ భూ పోరాటంలో మీరందరూ కూడా ఎక్కడో ఏదో ఊరు, ఎక్కడో చోటు ఉండే వాళ్ళందరూ కూడా ఒక చోటు చేరి మనం ఒక కుటుంబం మాదిరి కూడా మనం అందరం కూడా ఉండాలి. ఈ రోజు నుండి మనమందరం ఒక కుటుంబం మాదిరి ఈ రోజు నుండి మనం ఇక్కడ నుండి మనము జీవనశైలి సాగించాలి. ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మీకు పట్టాలు ఇచ్చేంత వరకు, ఈ భూమి మీకు పూర్తిగా అందుబాటు చేసేంత వరకు మీ తోడుగా ఉంటుంది, మీ అండగా ఉంటుంది. ఇక్కడ నాయకత్వం అంతా కూడా మీతో పాటు ఉంటుంది. మీరు ఇక్కడ ఎవరికి కూడా, ఎక్కడ కూడా ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా కూడా ఆక్రమించడానికి వస్తే మా చేతుల్లోనూ కారం పొడి పొట్లాలన్నీ ఉంటాయి, రెడీగా ఉంటాయి. మీరు వస్తే మేము దాడి చేయడానికి కూడా మేము రెడీగా ఉంటామని మీరు కూడా సిద్ధంగా ఉండాలని బయటికి సందేశాన్ని పంపించాలి. మీరు ఎవరో పోలీసులు వస్తే, లేకుంటే ఎవరో దౌర్జన్యం చేసి, ఎవరో రాత్రిపూట వచ్చి అగ్గి పెడతామంటే భయపడేది కాదు. మా దగ్గర కారం పొడులు ఉంటాయి, మా దగ్గర పారకలు ఉంటాయి, మా దగ్గర చీపురు పర్రలు ఉంటాయి అనేది అందరికి కూడా తెలియాలి. మీరు ఆ ధైర్యంగా, మీరు ఎప్పుడైతే మీ ధైర్యాన్ని వాయిస్ బయట పంపిస్తే కబ్జా చేయడానికి వచ్చేవాడు, లేకుంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు వచ్చాడు, ఎవడు ఈ చుట్టుపక్కల రాడు.
ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా 1000 పైగా ఇక్కడ ఉన్నట్టు గుడిసెలు ఉన్నాయి. మీరందరూ కూడా, అందరూ ఏమనుకుంటున్నారంటే, అంటే ఏమో వాళ్ళు వస్తే మాకేం మళ్ళీ భయము అది ఇదని ఒంటరిగా. మీరు ఒంటరి కాదు ఆడ, మీతో పాటు కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, మీతో పాటు 1000 మంది ఉంటారు. నువ్వు ఒక్కరే, మీతో పాటు 1000 మంది ఉంటారు. ఎవరు కూడా మీ జోలికి రారు. వచ్చినా కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, మనమంతా ఉంటాం, మనమంతా గట్టిగా పోరాడదాం, అంతే కదా. మీరు
సిపిఐ జిందాబాద్! సిపిఐ జిందాబాద్! సిపిఐ జిందాబాద్! సిపిఐ
కూడా ఇక్కడ గుడిసెలు వేసుకునే వాళ్ళు కొంత నీట్నెస్గా రోడ్లు అన్ని వదులుకొని, కొట్టాలు బాగా నీట్గా పెట్టుకొని, ఆడే ఇంకా మీ ఇల్లు మాదిరి మీ ఇంటికి ఎట్లయితే మీరు చేసుకుంటారో, వసతి చేసుకుంటారో, ఆ వసతి రూపంలో మీరు చేసుకోండి. ఎందుకంటే ఆ కొట్టాలు కాకుండా ఇంటికాడ ఇంటి ముందర ఎట్లా ఏ విధంగా ముగ్గులు అవన్నీ వేస్తారో మీ ఇండ్లుగా భావించుకొని అందరూ చేయండి. అందరికి కూడా సర్దుతాం. ఒక సర్వేను కూడా రమ్మన్నాము ఇందాక, సర్వేరు కూడా వస్తారు. దీనిపైన ఎఫ్ఎంబి చేయించినాము. ఎఫ్ఎంబి ద్వారా ఎట్లా చేయాలా ఏమనేది కూడా చెప్తాడు ఎఫ్ఎంబి ద్వారా. ఆ ఎఫ్ఎంబి నకలు తీసుకొని ఆల్రెడీ మళ్ళీ మేము కూడా ఇస్తాము కొద్ది రోజుల తర్వాత. ఆల్రెడీగా ఇది ఎందుకంటే 19 ఎకరాలు ఉంది కాబట్టి దీన్ని పూర్తిగా స్టడీ చేసి ఒకటి ఎంత ఇలా ఏమనేది దానిపైన అంతా చూసుకొని ఎంతమంది ఉన్నారనేది చూసుకొని దాన్ని చేయాలి కాబట్టి సర్వేను కూడా ఈరోజు రమ్మన్నాము. వస్తే ఈరోజు వస్తే మాట్లాడదాం, చూస్తాము, ఇదంతా ఒకసారి చూసి పోతా అన్నారు. వచ్చిన తర్వాత చేద్దాం దాన్ని కూడా. మీరందరూ కూడా ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. రాత్రిపూట కూడా మీరు ఇంక ఈడ ఉండడానికి ఇంకా సన్నద్ధం కావాలి. నేను ఏఈ గారితో ప్రొద్దున్నే మాట్లాడినా, ఇది కరెంటు ఎట్లా ఏం పరిస్థితి అని. అదే అతను లేడన్నాడు. ఈరోజు సోమవారం కదా, గ్రీవెన్స్ అది ఇది ఉంటుంది, ఇంక లేడంటున్నాడు. సర్లే ఒక్కసారి మాట్లాడతా, ఇంకోసారి అనంతపూర్ డిఈతో కూడా మాట్లాడతాను, కరెంట్ ఏంది పరిస్థితి అని. అందరూ కూడా ఇంకా మీరు ఈడ ఉండడానికి ఇంకా సిద్ధం కావాలి అంతే. ఇంకా ఎవరు ఏం చెప్పినా ఇంకా వినొద్దండి, ఎవరు ఏం చెప్పినా చేయొద్దండి. ఇతర అదే చెప్తానులే, ఇది 1000 మంది కలిసిన, ఇద్దరు కలిస్తేనే 100 మాటలు వస్తాయి, ఇంకా 1000 మంది కలిసినప్పుడు 100 1000 మాటలు వస్తాయి. ఇంకా చాలా రకాలుగా మాట్లాడుతుంటారు, 100 రకాలుగా మాట్లాడుతుంటారు. ఏం స్టేట్మెంట్ వెళ్ళినా కూడా మేము ఇస్తాము. దానిపైన మీరు ఆలోచన ఏం పెట్టుకోవద్దండి. ఎవరైతే గుడిసెలు వేసుకున్నారో సిస్టమేటిక్గా సీరియస్గా రేపంటే మీ బంధువులు ఎవరన్నా వస్తే ఆ బయటే ఉండండి. వాళ్ళ మా పార్టీ వాళ్ళు ఎవరైనా చెప్తేనే లోపలికి ఎంటర్ అయ్యండి. ఎవరంటే ఎవరు వస్తున్నారు, అంతా గలీజ్ చేస్తున్నారు, అంతా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు లోపలికి వచ్చి. ఏ పార్టీ కూడా రానిద్దండి. పార్టీ వాళ్ళు, ఇతర పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు మాతో కన్సల్ట్ అయ్యి మాతో మాట్లాడిన తర్వాత ఎంటర్ అవుతారు. ఎవరిని కూడా మీరు ఎంటర్టైన్ చేయొద్దండి లోపలికి. ఏ పార్టీని ఎంటర్టైన్ చేయొద్దండి. ఆ పార్టీ ఎంటర్టైన్ చేయలేనప్పుడు మేము పార్టీగా మేము కూర్చొని మేము మాట్లాడుకొని మేము వాళ్ళని పిలుస్తాం. అప్పుడు అందరూ కూర్చొని మాట్లాడదాం. అంతేగాని మీరు ఎవరినంటే ఎవరిని లోపలికి ఎంటర్ చేయొద్దు. మీ బంధువులు ఎవరైనా వచ్చినా కూడా మా పార్టీ వాళ్ళకి ఇంటిమేషన్ చేయండి. ఎందుకంటే ఎవరంటే ఎవరు వచ్చి కాలనీలో ఎట్లంటే అట్లా చేస్తున్నారు. కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు అంటే కొంత గట్టిగా ఉండండి. అంతా ఇదే మీకు చెప్పడం. మళ్ళీ ప్రతిసారి వీళ్ళకి ఎందుకంటే అనుమానాలు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఈరోజు మీటింగ్ పెట్టమన్నా. గట్టిగా ఉండండి మీరు, అట్లా కాదు, ఎవరు చెప్పేది గోడచాటు మాటలు ఎక్కువ వస్తా అంటే సర్లే ఇంక నేను ఒకసారి మీటింగ్ పెట్టి చెప్దాం. ఏది ఏం చెప్పినా కూడా మేమే చెప్తాం, మేమే చేస్తాం, మేమే మాట్లాడతాం. మీరు ఎవరు మాటలు వినొద్దండి, మీ పని మీరు చేయండి, నీట్గా పెట్టుకోండి, రెండు రోడ్లు గీట్లు అంతా పెట్టుకోండి. బయటికి వెళ్ళాడు. ఎంఆర్ఓ గారు వస్తానే ఓ వినతి పత్రం కూడా ఇవ్వాల్సింది వస్తుంది. రేపొద్దున కలెక్టర్ గారికి కూడా ఓ వినతి పత్రం ఇవ్వాల్సి వస్తుంది. మనమందరం కూడా పోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అందరూ కూడా సన్నద్ధమై అందరం కూడా వెళ్దాము. రెండోది ఏమంటే, మీరు ఈడుండే వాళ్ళు ఖచ్చితంగా ఈడే ఉండేటట్లుగా ఉండండి. మా వాళ్ళు కూడా చెప్తాము, 2-3 రోజులు బుక్ స్టడీ చేసి ఎంతమంది ఉన్నారు ఏం కథ, మేము కూడా మాకు అంచనా లేదు, బుక్ స్టడీ చేసి అంతా కూడా రాయమని చెప్తాము, అన్ని రాసుకుంటారు. అంతవరకు కూడా మీరు ఎవరు ఎవరు మాట్లాడే పరిస్థితి వచ్చింది కాబట్టి చాలా జాగ్రత్త, ఎవరు ఎవరు మాటలు వినొద్దండి. బయట అనేక రకాలుగా గుంటనక్కలు బయట వెయిట్ చేస్తున్నాయి. అంటే ఏమన్నా ఇది పేదలకు అందుతుంది అంటే, ఏమంటే మేము చేసుకోవాల్సింది, మేము ధనికులు కావాల్సింది, ఎవరో పేదలు ధనికులు అవుతాయి అనే పరిస్థితికి వచ్చేసినారు. అంటే హైవే దగ్గర ఉంది, ఇన్ని వేల కోట్ల రూపాయలు, అనవసరం ఎన్ని వేల కోట్ల రూపాయల భూమిని ఇలా పేదలు పంచాలని కుట్ర చేస్తున్నారు కమ్యూనిస్ట్ పార్టీ అని. మా మీద 100 చాడీలు చేసినా కూడా మేమేం తగ్గట్లేదు, మీకు అందాలనే ఉద్దేశంతోనే పూర్తి స్థాయిలో చేస్తున్నాం. మీదే హక్కు, మీదే భూమి, మీరే తీసుకోవాల్సిందే, మీకే రావాల్సిందే. గారు, విఆర్ఓ గారు వీళ్ళంతా కూడా, వీళ్ళంతా పెద్ద కుంభకోణాన్ని స్టార్ట్ చేశారు ఈ ల్యాండ్ చేయడానికి. గతంలో కుంభకోణం అంటే వేల కోట్లు, వందల కోట్లు దీన్ని మార్చుకోవాలా, చేసుకోవాలనే ఫీలింగ్ లో ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఇక్కడ ఉంటే విఆర్ఓ, ఆర్ఏఓ అందరూ కూడా సిద్ధమైనారు. దాన్ని పూర్తిగా తిప్పికొట్టినాం. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, అధికారులు ఎన్ని చేసినా కూడా వీళ్ళందరూ కూడా సస్పెండ్ అవుతారు తప్ప ఇది కూడా అక్రమాల చేతుల్లోకి పోనీము, పేదల చేతుల్లోనే ఈ భూమి ఉంటది అనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ స్పష్టంగా చెప్తున్నాం. మీరందరూ కూడా ఈ రోజు నుండి ఈ మీటింగ్ తోనే మీరు పూర్తి స్థాయిలో మాది ఈ భూమి, మాది ఈ స్థలం మాది అన్న ఫీలింగ్ లో ఉండి మీరందరూ కూడా నీట్గా గుడిసెలు వేసుకుని ఉండాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. మీకు ఏదైనా విషయాలు ఏదైనా ఉంటే, అనుమాన నివృత్తి ఉంటే ఈ దీంతో నివృత్తి వల్ల ఇంకా ఏమన్నా ఇంకా ఎక్కడన్నా ఏదైనా ఇబ్బందులు ఉంటే, ఇక్కడ ఏదైనా కాలనీలో ఏదైనా ఇబ్బందులు ఉంటే వెంకటేష్ ఉంటారు, వెంకటేష్ తరపున వీళ్ళంతా వస్తా ఉంటారు మీ కాలనీలోకి. వాళ్ళకి ఏదైనా ఉంటే చెప్పండి, మీరు గొడవ పడకుండా చెప్పండి అంతే. ఎందుకంటే బయట వాళ్ళు రాకూడదు మన వ్యవహారానికి, మనమే చేసుకుంటే పరిష్కారం అవుతుంది. సరేనా?
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్.
మీరింటి బయట పోయి చాలా ఉంది. ఏమంటే చాలా మంది ఏంది వాళ్ళు ఊరిని అట్లా వేసుకొని పోయినారంటే, వాళ్ళు సాయంత్రం వచ్చి వెళ్ళిపోతారంట, పొద్దున్నే రారంట, అదేదో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు వేసినారంట, అట్లా ఇట్లా అనుకుంటున్నారు. అట్లా రాని.